రిపబ్లిక్ డే సందర్భంగా మన పిహెచ్సి సిహెచ్ఓ గారు మాట్లాడతారు.
భారతదేశానికి స్వతంత్రత పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేను వచ్చిన తర్వాత మన దేశాన్ని మనం పరిపాలించుకోవడం కోసం అంబేద్కర్ గారు మరియు బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన రాజ్యాంగ కమిటీ ఏర్పాటు చేయడం అయింది. ఈ రాజ్యాంగాన్ని అనేక దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటినీ కూడా పరిశీలించి మన దేశానికి అనుగుణంగా కావాల్సినవన్నింటినీ కూడా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. తద్వారా మన దేశాన్ని మనమే పరిపాలించుకునే విధంగా ఈ రాజ్యాంగ దినాన్ని అమలు చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కనుక ఈ రిపబ్లిక్ డే దినోత్సవాన్ని గా జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ రిపబ్లిక్ డే ఉద్దేశం మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా సమానత్వంతో బ్రతకాలని ఉద్దేశంతో ఈ రాజ్యాంగం రచించబడింది కనుక అన్ని మతాల వారు సామరస్యంతోనూ సౌభ్రాతృత్వంతోనూ అందరూ కలిసిమెలిసి ఉండాలని ఈ రాజ్యాంగం రచించిన ఉద్దేశమైంది కనుక అందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మనం అందరం కూడా భారతదేశంలో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you sir.